Hello home makers, welcome back to my channel Voice of Homemaker. ఇది నా ప్రెగ్నెన్సీ సిరీస్లో 5th month ఏం జరిగింది అని చెప్పి నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది నా ప్రెగ్నెన్సీ సిరీస్లో 5th video. 4 videos మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో 5th month నేను చేసిన తప్పు ఏంటి, అసలు ఈ తప్పు అయితే ఎవ్వరూ చేయకండి, అస్సలు చేయకండి ఎవరు ఈ తప్పు. ఈ తప్పు చేయడం వల్ల ఏమవుతుందంటే మనం మెంటల్గా చాలా టార్చర్ అనుభవిస్తాము. అండ్ డాక్టర్ చెప్పిన దానికి మేము వినకుండా మా ఓన్గా మేము డెసిషన్ తీసుకున్నాము. దానివల్ల అయితే మాకు మంచిగా జరిగింది. అదేంటి అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు స్టమక్లో పెయిన్ వచ్చింది. అయితే ఫస్ట్ పాప డెలివరీ అయింది, అంటే నేను ఫస్ట్ ఏ హాస్పిటల్లో డెలివరీ అయ్యానో ఆ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడ డాక్టరు ప్రీవియస్ రిపోర్ట్స్ చూసి, అంటే అప్పుడే కదా నేను స్టార్టింగ్ వెళ్ళడం, అదే రిపోర్ట్స్ చూసి cervix length scan, heart beat, తర్వాత నార్మల్ బ్లడ్ టెస్ట్లు అన్నీ రాశారు. అయితే టెస్ట్లన్నీ వచ్చేసరికి లేట్ అయ్యాయి. మళ్ళీ నెక్స్ట్ డే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి అన్నీ బాగానే ఉన్నాయి, సర్విక్స్ లెంత్ బాగానే ఉంది అని చెప్పి ఒకసారి ప్రీవియస్ రిపోర్ట్స్ కూడా చెక్ చేశారు. ప్రీవియస్ రిపోర్ట్స్ చెక్ చేసినప్పుడు ఒక స్కాన్లో 3.8 ఉంది, ఇంకో స్కాన్లో 3.5 ఉంది, ఈ రోజు స్కాన్లో 3 సెంటీమీటర్సే ఉంది. అయితే డాక్టర్ ఏమంటున్నారు అంటే మీకు సర్విక్స్ లెంత్ అనేది తగ్గుతూ వస్తుంది, మీరు అయితే కంప్లీట్ బెడ్ రెస్ట్ అయినా తీసుకోవాలి. కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకొని హార్మోన్ ఇంజెక్షన్స్ వాటి మీద మీరు కంప్లీట్గా ఉండాలి 9 మంత్స్. లేదు అంటే మీరు సర్విక్స్ స్టిచ్ చేసుకోవాలి, సర్వైకల్ స్టిచ్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఒకవేళ మీరు సర్వైకల్ స్టిచ్ చేసుకున్నా మీకు ప్రెగ్నెన్సీ ఉండిద్ది అని మేము చెప్పలేము, అబార్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయని చెప్పారు. సర్వైకల్ డైలేట్ అవుతూ ఉంది అని అలా చెప్పినప్పుడు మేమైతే బెడ్ రెస్ట్ తీసుకుంటాంలే డాక్టర్ అని చెప్పినప్పుడు డాక్టర్ వీక్కి ఒక ఇంజెక్షన్ 4 వీక్స్ వేసుకోవాలి and highly power hormone tablets అయితే రాశారు. మేము ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు ఏం చేయాలి ఏంటి అని చెప్పి అసలు ఏం అర్థం కాలేదండి. ఎందుకంటే నాకు చిన్న పాప ఉంది కదా, మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలి అని ప్లాన్ చేసుకొని కూడా ఏం వెళ్ళలేదు, జస్ట్ చూయించుకొని వచ్చేద్దాము అన్న ప్లాన్తోనే వెళ్ళాము. అదే I mean అడుగు పెట్టి వచ్చేద్దాము అన్న ప్లాన్తోనే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇలా చెప్పేసరికి మాకు అసలు ఏం అర్థం కాలేదు, మేము ఎవరితో చెప్పలేదు కూడా. ఏం చేద్దాము అని ఆలోచించుకొని ఒకసారి రిపోర్ట్స్ చూసినప్పుడు ఆ స్కానింగ్ సెంటర్స్లో రిపోర్ట్స్ వేరే వేరేగా వచ్చినాయి అని చెప్పా కదా, మెజర్మెంట్స్, అది ఒక్కొక్కటి ఒక్కొక్క స్కానింగ్ సెంటర్లో తీయించుకున్నాను. అందువల్ల ఏంటి అంటే డిఫరెన్స్ వచ్చిందేమో అన్నట్టు మేము మళ్ళీ ఎక్కడైతే నేను రెగ్యులర్గా చూయించుకుంటానో అక్కడికి వచ్చేసాం.
అక్కడికి వచ్చేసి నెక్స్ట్ డేనే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ డాక్టర్ ఏం చెప్పారు అంటే ఒకసారి స్కాన్ తీద్దాము అని స్కాన్ తీశారు. స్కాన్ తీసినప్పుడు నాకు ఫస్ట్ నుంచి ఎంతైతే ఉందో మెజర్మెంట్ అంతే వచ్చింది, అంటే 3.5 సెంటీమీటర్సే వచ్చింది సర్వైకల్ లెంత్. ఇంకా డాక్టర్ ఏం చెప్పారు అంటే కంప్లీట్ బెడ్ రెస్ట్ అయితే ఏం అవసరం లేదమ్మా, జస్ట్ ఇన్ హార్మోన్స్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవద్దు, ఇంజెక్షన్స్ కూడా ఆపేసే అని చెప్పి జస్ట్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉంటుంది కదా అదొక్కటే రాశారు మెడిసిన్. ఆ మెడిసిన్ అదొక్కటే రాసి ఆ స్కానింగ్ కూడా అంతా బాగానే ఉంది, బరువులు ఎత్తకుండా పాపని అలా లిఫ్ట్ చేయకుండా నీ పనులు నువ్వు చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారు. ఇంకా అలా అండి జరిగింది. నా 5th మంత్లో అయితే నాకు తెలిసి నాకు ఇలాగే అయ్యింది ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా. స్కానింగ్ సెంటర్లు మారే కొద్దీ ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అయినా డిఫరెంట్ చూపిస్తుంది, సర్వైకల్ లెంత్ అయినా డిఫరెంట్ చూపిస్తుంది, బేబీ వెయిట్ కూడా డిఫరెంట్ చూపించవచ్చు. నాకు ఫస్ట్ పాప కడుపులో ఉన్నప్పుడు కూడా ఇలాగే అయింది సేమ్. ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ 6% పడిపోయింది అని చెప్పి చూపించింది, బేబీ వెయిట్ 4 kgs above ఉంది అని చూపించింది. మళ్ళీ నేను ఎక్కడైతే డెలివరీ అవుతానో హాస్పిటల్లో చూపించుకుంటే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ బాగానే ఉంది అని చెప్పారు, బేబీ వెయిట్ కూడా కంట్రోల్లోనే ఉంది అని చెప్పారు. సో మీకు పాసిబిలిటీ అంటే అంత ప్రెగ్నెన్సీలో ఏం ప్రాబ్లం లేదు అంటే ఒకటే డాక్టర్ ఒకటే స్కానింగ్ సెంటర్ మీద వెళ్ళండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మారుతూ ఉంటే అక్కడ రీడింగ్స్ మారిపోయి రిజల్ట్స్ మారిపోయి మనకి మెంటల్గా టార్చర్ తప్ప ఇంకేమీ ఉండదు. స్కానింగ్ సెంటర్స్ కూడా వేరియేషన్ వచ్చింది అని కూడా మళ్ళీ అదే డాక్టర్ చెప్పారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Voice of Homemaker. Thank you so much for watching this video. Bye.